దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. ఈ దినం దేవుని మాటను మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనలు ముప్పై నాలుగవ సంకీర్తన ఇరవయవ వచనం. ఆయన వాని ఎముకలన్నిటినీ కాపాడును, వాటిలో ఒక్కటైనను విరిగిపోదు. హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథములో ఎండిపోయిన ఎముకలను గూర్చి దేవుని ఉద్దేశం ఎంతో ఆశ్చర్యకరమైనదండి. దేవుని హస్తము యెహెజ్కేలు ప్రవక్త మీదికి రాగా అతడు ఆత్మవశుడై దేవుని చేత కొనిపోబడి ఎముకలతో నిండియున్న ఒక లోయలో దింపబడ్డారు. ఆ ఎముకల మధ్యలో ప్రవక్త ఇటు అటు నడిపించబడుతున్నారు. అక్కడ అనేకమైన ఎముకలు కనబడుతున్నవి, కానీ అవి ఎండిపోయినవి మాత్రమే, వాటిలో జీవం లేదు. దేవుడు ప్రవక్తతో మాట్లాడుతూ ఎండిపోయిన ఈ ఎముకలు బ్రతుకగలవా అని దేవుడు ప్రవక్తను ప్రశ్నిస్తారు. అందుకు ప్రవక్త యెహోవా, అది నీకే తెలియనని సమాధానమిస్తారు. ప్రవచనమెత్తి ఎండిపోయిన ఎముకలతో ఇట్లనుము, ఎండిపోయిన ఎముకలారా, యెహోవా మాట ఆలకించుడి. ఈ ఎముకలకు యెహోవా సెలవిచ్చినదేమనగా, మీరు బ్రతుకునట్లు నేను మీలోనికి జీవాత్మను రప్పించుచున్నాను. చర్మము కప్పి మీకు నరములనిచ్చి మీ మీద మాంసము పొదిగి చర్మము మీ మీద కప్పెదను. మీలో జీవాత్మనుంచగా మీరు బ్రతుకుదురు. అప్పుడు నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకొందురు. దేవుడిచ్చిన ఆజ్ఞ ప్రకారము ప్రవక్త ప్రవచించుచుండగా గడగడమను ధ్వని ఒకటి పుట్టి ఎముకలు ఒకదానితో ఒకటి కలుసుకొని ప్రవక్త చూస్తుండగా నరములను మాంసమును వాటి మీదికి వచ్చి వాటిపైన చర్మము కప్పబడినప్పుడు ప్రవక్త ప్రవచింపగా జీవాత్మ వారిలోనికి వచ్చి వారు సజీవులై లేచి లెక్కింప సఖ్యము కాని మహాసైన్యమై నిలబడ్డారు. ప్రవక్త ఒక అద్భుతాన్ని ఆ ఎముకల లోయలో చూడగలుగుతున్నారు. ఈ మాటలు వింటున్న మీలో ఏ స్థితిలో ఎండిపోయిన అనుభవం కలిగి ఉన్నారు? ఆశలు లేని అగాధ పరిస్థితులను, సమస్యలను ఎదుర్కొంటున్నారు. అటువంటి నిర్జీవమైన పరిస్థితులను దేవుడు జీవింపచేయగలరు. ఆత్మీయతలో ఎండిన స్థితిని మార్చగలిగినటువంటి దేవుడు. ఆర్థికంగా ఎండిపోయిన స్థితిని మార్చగలిగినటువంటి దేవుడు. ఎండిన ఎముకలను రూపుదిద్దిన దేవుని వాక్కు మిమ్మల్ని నూతనమైన కార్యముల చేత స్థిరపరచగలదు. ఎవ్వరికీ పనికిరానటువంటి ఆ ఎముకలు, ఆ ఎముకల లోయ ఒక కన్నీటి గాథ. ఈ వ్యక్తి కూడా ఇష్టపడనటువంటి ప్రాంతం అది. ఏ ఒక్కరూ కూడా చూడడానికి ఇష్టపడనటువంటి దృశ్యం అది. అవి విసిరివేయబడ్డావి, అవి తృణీకరించబడినవి. అటువంటి తృణీకారానికి, అటువంటి శాపానికి గురి అయినటువంటి ఆ ఎముకల పైకి దేవుని యొక్క చూపు ఎప్పుడైతే వెళ్ళిందో ఆ ఎముకలకు ఒక రూపు ఏర్పడింది. తృణీకరించబడినటువంటి మన జీవితాల్లో, పడిపోయిన స్థితిలో ఉన్నటువంటి మన జీవితాలలో దేవుని యొక్క కనుదృష్టి పడినప్పుడు లెక్కింప సఖ్యము కాని అద్భుత కార్యముల చేత ఆయన మనల్ని స్థిరపరుస్తారు. ఈ మాటలు వింటున్న మనలో ఎవరైతే మా జీవితాలు మార్చబడవు, మేము ఇంకా దీన స్థితిలోనికి వెళ్ళిపోయే ప్రమాదము కలిగి ఉన్నాము అని కృంగిపోతున్నారో, ఆరోగ్య పరిస్థితిని బట్టి, కలుగుతున్న శ్రమలను బట్టి నిర్జీవమైపోయినటువంటి ఎండిన స్థితిలో ఉన్నారో, అటువంటి వారందరికీ దేవుడి దినాన్న ఈ వాక్కు ద్వారా నూతనమైనటువంటి కార్యాన్ని జరిగిస్తానని ప్రకటిస్తుండగా ఈ ప్రవచనాన్ని ఎత్తిపట్టి ప్రార్థించగలిగితే దేవుడు ఒక అద్భుతాన్ని మీ జీవితంలో జరిగిస్తారు. ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ఈ దినమంతా మీ సన్నిధిని మాకు తోడుగా ఉంచి మమ్మల్ని భద్రపరచండి. ఎవరైతే దేహంలో ఎముకల సమస్యలతో బాధపడుతున్నారో, విరిగినటువంటి ఎముకలను సరిచేసి వారికి దైవికమైన స్వస్థతను దయచేయండి. నిర్జీవమైన పరిస్థితులను ఉజ్జీవముతో నింపండి. ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిపైన బలమైన మీ హస్తము దిగివచ్చి వారిని తాకునట్లుగా పరిశుద్ధాత్మ చేత వారిని నింపమని నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభుల వారి శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.